హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను సాంబార్ చేశాను. వీడియో లాస్ట్లో చిన్న చిన్న టిప్స్ చెప్తాను. నేను చెప్పే స్టైల్లో చేయండి. అన్నంలోకైనా సాంబార్లోకైనా టేస్ట్ బాగుంటుంది, అలాగే చిక్కగా కూడా ఉంటుంది. నా వీడియో లైక్ చేసి చూడండి. ముందుగా నేను చిన్న గ్లాస్తో 2 గ్లాసుల కందిపప్పు నానబెట్టుకొని ఉడికించుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు కూడా నానబెట్టాను. నేను సాంబార్లోకి కొంచెం కూరగాయ ముక్కలు ఎక్కువగానే వేస్తానండి. ఇందులోకి ఉల్లిగడ్డలు, టొమాటో, బెండకాయ, క్యారెట్, సొరకాయ, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేయండి. అలాగే సాంబార్ చేసుకోవడానికి మీరు వెడల్పుగా ఉండే బాండీని మాత్రమే తీసుకోండి. అప్పుడే మనకు కూరగాయ ముక్కలు ఫ్రీగా ఉడుకుతాయి. జీలకర్ర, ఆవాలు వేగనిచ్చి మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు వేసి గరిటె పెట్టకుండా నేను చూపించిన విధంగా కలిపి మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకోండి. ఇలా ఎగరవేయడం వల్ల మనకు ముక్కలు చితకకుండా ఉంటాయండి. సాంబార్లో తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసి గరిటె పెట్టకుండా మళ్ళీ ఇందాక మనం చూపించిన విధంగానే కలపండి. ఇలా ఒక 10 మినిట్స్ ఉడకనించి మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి పోయండి. ఇప్పుడు ఇందులోకి ముక్కలు మునిగే వరకు వాటర్ పోయండి. అలాగే మీ రుచికి సరిపడా సాంబార్ పొడి వేసి, ఇంగువ కూడా వేసి కలిపి బెల్లం ముక్క కూడా వేసి మూత పెట్టి సాంబార్ మరగనివ్వండి. ఇలా మరుగుతున్న టైంలో మనం ఉడికించిన కందిపప్పు మిక్సీ పట్టుకోండి. పప్పు మెత్తగా పట్టుకోండి, అప్పుడే సాంబార్ చిక్కగా ఉంటుంది. మిక్సీ పట్టడం మాత్రం మిస్ చేయకండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న కందిపప్పుని సాంబార్లో వేసి అంతా కలిసేలా కలపండి. ఉడికించిన కందిపప్పు వేసాక ఒక 10 మినిట్స్ మరగనివ్వండి. ఇలా మరుగుతున్న టైంలో కరివేపాకు, ధనియాల పొడి వేసి కలిపి ఒక 5 మినిట్స్ అలాగే మళ్ళీ మరగనివ్వండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మన టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ. ఇప్పుడు టిప్స్ చెప్తానండి. ముక్కలు తాలింపులో ఎక్కువగా మగ్గనివ్వకుండా చింతపండు రసంలో ఎక్కువగా ఉడికించుకునేలా చూసుకోండి. మీరు ఇందులోకి కావాలి అనుకుంటే దోసకాయ, ఆలుగడ్డ, క్యాప్సికమ్, దొండకాయ ఇలా మీకు ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉన్నా అవి వేసుకోవచ్చు. ఒకటి ఏమిటంటే అండి, చాలామందికి సాంబార్ ఎంత ట్రై చేసినా చిక్కగా రాదు. మీరు వాటర్ ఎక్కువగా పోయకుండా ముక్కలు మునిగే వరకు పోయండి. ఒకవేళ వాటర్ ఎక్కువైతే కార్న్ఫ్లోర్ కానీ బియ్యపిండి కానీ చిన్న బౌల్లో 2 స్పూన్స్ వేసి వాటర్ పోసి సాంబార్లో కలపండి. సాంబార్ చిక్కబడుతుంది. నేను చెప్పిన ప్రాసెస్లో టిప్స్ పాటిస్తూ ట్రై చేయండి. డెఫినెట్గా టేస్ట్ నచ్చుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.